Will be a little less grey అని చెప్పొచ్చు. సో కానీ అది అందరూ ఇష్టపడట్లేదు. So better to choose less PPD ఉన్నవి కానీ టొలిడిన్ డైమిన్ అన్న ఇంగ్రీడియంట్ ఉన్నటువంటి hair dyes are safer hair dyes. And always try to take the opinion of your concerned dermatologist and go ahead with that.
Normally ఇప్పుడు హెయిర్ ఊడిపోతుంది అనగానే నార్మల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు రీసెంట్గా మనము చూస్తూ ఉన్నాం, చాలా డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు, అంటే బ్లడ్లో ఉన్న ప్లాస్మాని తీసి ఇంజెక్షన్లా ఇచ్చి అదొక ట్రీట్మెంట్ అవుతుంది. సో దాని గురించి ఏమంటారు? అసలు అది కరెక్టేనా? దానివల్ల మనకి ఏమన్నా లైక్ Side Effects ఏమన్నా ఉంటాయా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. hair fall అనేది మనము ఒక హోలిస్టిక్ అప్రోచ్లో వెళ్తే బెటర్ అన్నది నా ఉద్దేశం. Like first sort out reason behind the hair fall కనుక్కునే ప్రయత్నం చెయ్యాలి. Okay, so there are various reasons.
okay.
Acute hair loss అంటాము, అంటే జస్ట్ ఒక 2 నెలల నుండే ఊడుతోందండి, 3 నెలల నుండే ఊడుతోందండి. Definitely there will be a cause. ఎలాంటివి అంటారు? హై ఫీవర్స్ లాంటివి కావచ్చు, లేకపోతే ఏదైనా సర్జరీస్ అయి ఉండొచ్చు, ఏదైనా టెన్షన్స్ అయి ఉండొచ్చు. సో ఇలాంటి ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యుయేషన్ వల్ల యూజువల్గా 2 to 3 months తర్వాత hair fall జరుగుతూ ఉంటుంది. సో అలాంటి రీజన్ ఉంటే మనం ఒక రీఅష్యూరెన్స్ ఇవ్వచ్చు పేషెంట్కి. ఎలాగా చూడండి, ఈ హెయిర్ అంతా రెస్ట్ ఫేజ్లోకి వెళ్ళిపోయింది when that episode occurred, now it is trying to regrow, the old hair is going out. So they need not worry, they can stick to the plan that supportive serums and vitamins తీసుకుంటే స్టిక్ ఆన్ అవుతుంది. తర్వాత అలా కాకుండా ఇంకొక సెట్ ఆఫ్ హెయిర్ లాస్లో మనం ఏం చూస్తాము? Pattern hair loss, that is balding. అవి హార్మోన్స్ వల్ల అవుతాయి.
అవును.
సో దానికి కూడా ఆ హార్మోన్ ఇష్యూస్ సార్ట్అవుట్ చేసుకొని ఫీమేల్స్లో అయితే మనం ప్రొసీడ్ అవ్వచ్చు. ఇక క్వశ్చన్ ఏంటి అంటే, మరి ఈ పిఆర్పి ఎక్కడొస్తుంది, ఈ ట్రీట్మెంట్స్లో ఎక్కడ వస్తుంది? సో మనం ఇవన్నీ కరెక్ట్ చేసుకున్న తర్వాత అన్ని ట్రీట్మెంట్స్ ఇచ్చాక కూడా if a person is complaining like I'm not seeing so great results with your vitamin correction, మీరు ఇచ్చిన సీరమ్స్ కూడా అంత గొప్పగా నాకు వర్కౌట్ అవ్వట్లేదు అన్నప్పుడు మనము పిఆర్పిని ఆప్ట్ చేస్తాం. ఏంటి పిఆర్పి అంటే ఏంటి? ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. అంటే మన బ్లడ్లోంచి ప్లేట్లెట్స్ ఎక్కువగా మనము సపరేట్ చేసుకుంటాం ఒక పద్ధతి ద్వారా, సెంట్రిఫ్యూగేషన్ అనే పద్ధతి ద్వారా. సో ఫైనల్గా మీకు వచ్చిన ఆ లిక్విడ్లో ప్లేట్లెట్స్ అనేవి సపోజ్ ఒక పర్సన్కి 2 lakhs ఉన్నాయండి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ తీసినప్పుడు, దానికన్నా 5 times ప్లేట్లెట్లు ఉండాలి ఆ ఫైనల్ ప్లాస్మాలో, అప్పుడే ఆ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుంది.
ఓకే.
లేకపోతే పొడిచామా పొడిపించుకున్నామా నథింగ్ is there. So అలాంటి సీరం వేసినప్పుడు ఆ ప్లేట్లెట్స్లో కొన్ని గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఏవైతే మనం సీరం లాగా ఎక్స్టర్నల్ అప్లికేషన్కి ఇస్తున్నామో అలాంటి గ్రోత్ ఫ్యాక్టర్స్ ప్లేట్లెట్లో కూడా ఉంటాయి. For example vascular endothelial growth factor అంటాం, అది వెళ్ళి బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఆ విధంగా there are certain fibroblast growth factor, ఇది వెళ్ళి అక్కడ ఉన్న సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. They are very good communications అనమాట. ఇవి వెళ్ళి అక్కడ కమ్యూనికేట్ చేసినప్పుడు ఉన్న హెయిర్ బాగా థిక్ అయ్యే ప్రయత్నం చేస్తుంది, గ్రోత్లోకి వచ్చే ప్రయత్నం చేస్తుంది.
అంటే బట్టతల ఉన్న వాళ్ళకైనా ఇలా ట్రీట్మెంట్ తీసుకుంటే హెయిర్ వస్తుందా మేడం?
వస్తున్నాను. మరి ఏ లెవెల్ వరకు పనిచేస్తుంది ఇది? సో మరీ చాలా థిన్ హెయిర్, అది మీరు ఎంత స్టిమ్యులేట్ చేసినా రాలేని ఒక స్టేజ్లో ఉందనుకోండి, వెల్లస్ హెయిర్ అంటాం, చాలా పల్చగా ఉందనుకోండి, దాన్ని మనము ఎంత చేసినా కూడా రికవరీ చేయడం కష్టం అవుతుంది. దాన్ని ఒక మీడియం థిక్నెస్ వరకు తీసుకురాగలమేమో కానీ ఒరిజినల్గా వాళ్ళకున్న క్రాప్ కానీ టర్మినల్ హెయిర్ అంటారు, థిక్ హెయిర్ కానీ అవ్వలేదు. సో పిఆర్పి అనేవి మెయిన్గా మాకు ఎక్కడ హెల్ప్ అవుతున్నాయి అంటే మొండిగా ఉన్న hair fall కంట్రోల్కి, రీగ్రోత్లో మీడియం థిక్నెస్ హెయిర్స్ ఉన్నప్పుడు బట్టతలల వాళ్ళకి హెల్ప్ అవుతుంది. కాకపోతే ఇవన్నీ మంత్లీ వన్ సెషన్ ఒక 4 to 5 months చేస్తాం. ఓకే, మంచి రీగ్రోత్ చూసాక will hold on. మళ్ళీ ఫాల్ అయినప్పుడు, మళ్ళీ గ్రోత్లో తేడా ఉన్నప్పుడు రమ్మంటాం. కాబట్టి ఒకసారి వేసేస్తే అది ఏమీ పర్మనెంట్ సొల్యూషన్ కాదు. So we will decide, dermatologist will decide when the person needs it. So ముందు అన్ని ట్రీట్మెంట్స్ అయ్యాక మనకు కొంచెం హెల్ప్ కావాలి అన్నప్పుడు we go for this. ఇవన్నీ రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ అని అంటారనమాట వీటిని.
అవును.
So when we feel like definitely thickness చాలా రావాలి అని మనం అనుకుంటున్నప్పుడు we encourage the person to use. ఈ ప్రాసెస్లోనే ఇప్పుడు ఇంకా అంటే మీరు పిఆర్పి వరకే అడిగారు, let me take the advantage and go little ahead. Exosomes అనే ఒక ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇవి ఇంకా కూడా ఏంటంటే జెనెటిక్ మెటీరియల్. ప్లేట్లెట్స్లో only growth factors are there. Exosomes are something having a genetic material which will go into the hair cell and stimulate the DNA, and so that the hair will regenerate in a much better way compared to the PRP. So ఇలాంటి exosomal treatments latest things are happening. దీనిలో రీజనరా అని ఒక ట్రీట్మెంట్, ఎక్సోజోమ్ అప్లికేషన్స్ అని వస్తున్నాయి, where we take patient's hair, 3-4 hair follicles వెనకల నుండి తీసుకుంటాము. తీసుకొని వాటిలోంచి స్టెమ్ సెల్స్ అనేవి ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ we give them back to the scalp skin. So ఇవి లేటెస్ట్ థింగ్స్ హ్యాపెనింగ్.
ఓకే.
ఇంకా మనం పిఆర్పిలో ఉన్నాము, ఇలా ముందుకు వెళ్తున్నాం అనమాట ఇప్పుడు.
అవును.
తర్వాత పిఆర్పి అందరికీ వర్కౌట్ అవ్వదు అని ఒక పెద్ద అపోహ కూడా ఉంది.
అవును. అవును.
ఎందుకంటే పిఆర్పిలో ప్లేట్లెట్ గ్రోత్ ఫ్యాక్టర్తో పాటు కొన్ని అదర్ నెగటివ్ గ్రోత్ ఫ్యాక్టర్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంది, depending upon the person metabolism. So దానివల్ల ఒక్కొక్కసారి కొంతమందికి వర్కౌట్ అవ్వట్లేదు.
okay.
అండ్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. పిఆర్పి ప్రిపరేషన్ చాలా స్టెరైల్గా చేయాలి. పేషెంట్ బ్లడ్ మనం కలెక్ట్ చేస్తాం, కొన్ని ఓపెన్ ట్యూబ్స్లో కలెక్ట్ చేస్తారు. I mean rotate చేశాక ట్యూబ్ ఓపెన్ చేసి we have to take it out into the insulin syringes. ఎక్కడా కూడా కంటామినేషన్కి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. So because otherwise bacterial infections, folliculitis ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఎప్పుడైనా బ్లడ్ ప్రోడక్ట్స్ మనం హ్యాండిల్ చేస్తున్నాము అంటే utmost care is very important. దీన్ని కూడా always appeal to my patients as well as to your viewers that ఎక్కడ పడితే అక్కడ పిఆర్పీలు చేయించకండి. Please go to a dermatologist clinic and get it done in a safer way. Okay,
అంటే డర్మటాలజిస్ట్ ద్వారా వెళ్తే సేఫ్గా ఉంటుంది అని చెప్తారు.
అందరికీ ఈ స్టెరిలైజేషన్ యొక్క ఇంపార్టెన్స్ తెలియదు కదండి.
కొంతమందికి తెలియదు.
తెలీదు.
ఎస్.
ఆ ఇన్సులిన్ సిరంజెస్ పట్టుకునేటప్పుడు కూడా దాన్ని వెంటనే ప్యాకెట్ నుండి తీసి పట్టుకోవాలి, దాన్ని ఎంత డెప్త్ వరకు పెట్టాలి, దాన్ని అంత వాల్స్ కంతా అంటించకూడదు. So many factors are there in the process. You can imagine like No uneducated person how they can handle it? In I mean uneducated means in perspective of medicine. Medicine తెలియని వాళ్ళు చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి.
ఇప్పుడు నార్మల్గా మనకి షాంపూస్ కానీ లైక్ కండిషనర్స్ కానీ సెలెక్ట్ చేసుకోవడం తెలియదు. అంటే ఒక్కొక్కళ్ళ స్కిన్ టైపు, ఒక్కొక్కళ్ళ హెయిర్ టైపు, ఒకళ్ళది డ్రై ఉంటుంది, ఒకళ్ళది ఆయిలీ ఉంటుంది. అలా స్కిన్ టైప్ మనకి అంటే కొంతమందికి తెలియని క్వశ్చన్ ఇది.
యా,
సో ఎలా సెలెక్ట్ చేసుకుంటాం అంటే లైక్ ఈ షాంపూలో కెమికల్ ఉందా లేదా మనము అంటే దాన్ని ఎగ్జామిన్ చెయ్యలేము. సో ఇది కరెక్ట్, ఇది మనకి పడుతుంది, దీనివల్ల మనకి కెమికల్ లేదు, ఓకే యూజ్ చేయొచ్చు అని ఒక అంచనాకు రాలేకపోతున్నారు. సో ఏది బెటర్ అంటారు అసలు ఇప్పుడు షాంపూస్లో కానీ కండిషనర్స్లో కానీ ఆయిల్స్లో కానీ ఏది వాడితే బెటర్ అంటారు? అండ్ కెమికల్స్ ఎవ్రీవేర్ కెమికల్స్ వచ్చేసాయి. సో ఇప్పుడు అంటే దానికి ఆన్సర్ అడిగితే ఏం చెప్తారు?
నేను ఇక్కడ ఒకటి చెప్పదలుచుకుంటాను. ఏ ప్రోడక్ట్లో అయినా ఒక మెటీరియల్ పనిచేస్తుంది అంటే దాన్ని కెమికలే అంటాం. So chemical bond, chemical nature. Chemical అనేది ఇప్పుడు ఏదో మనం ఒక ఫ్యాన్సీగా వాడేస్తున్నాం కానీ వర్డ్ ఏదైనా కెమికల్ లేనిది వర్కౌట్ అవ్వదు. Okay, that we have to agree. Then coming to the type of the shampoo. So ఈ కెమికల్స్లో వేరియేషన్స్ ఉంటాయి. షాంపూస్లో నురగ తెప్పించే పదార్థాలని మనము సర్ఫెక్టెంట్స్ అంటాం. అసలు ఎందుకు షాంపూ చేయాలండి?
ఓకే.
వదిలేచ్చిగా జుట్టుని, డర్ట్ చేరుతుంది, మన లోపల నుంచి సెక్రెట్ అయ్యే ఆయిల్ వస్తుంది, ఇదంతా ఒక స్కమ్ లాగా ఫామ్ అవుతుంది. So we want to remove that scum.
Yes.
Okay, how to remove? We should use another chemical which can take it out. Like ఒక సోప్ లాంటి సొల్యూషన్ని మనము డిటర్జెంట్ అనుకోండి, సర్ఫెక్టెంట్ అనుకోండి అంటూ ఉంటాం. సో ఈ సర్ఫెక్టెంట్స్ షాంపూలకు వాడే వాటిల్లో మనము depending upon the hair follicular texture we have to choose. Suppose for very thin hair, dry hair అలాంటి వాళ్ళకి మనము స్ట్రాంగ్ సర్ఫెక్టెంట్స్ అంటే దీనిలో మాకు యానయానిక్, క్యాటయానిక్ are neutral అని మూడు రకాలు ఉంటాయి. ఈ పాజిటివ్, నెగటివ్ ఈ ఎనర్జీస్ని బట్టి. సో అలాంటి వాళ్ళు ఈ యానయానిక్, క్యాటయానిక్.